అమ్మాయిలు. ఎందుకంటే వాళ్ళ కాపురం కాపాడుకోవడానికి, ఎందుకంటే అబ్బాయిల కంటే అనుమానం ఉంటుందేమో అని ఫీలింగ్తో, ఏదన్నా టార్చర్ పెడతారేమో అని ఫీలింగ్తో చెప్పేస్తారు. అదే క్వశ్చన్ ఈ అబ్బాయి ప్రేమించిన కదా, ఈ అబ్బాయి వాళ్ళ వైఫ్ అడుగుతుంది, ఎవరు బా ఆ అమ్మాయితో మాట్లాడినావు, పలకరించినావు, ఎవరు అమ్మాయి అంటే, ఆ అమ్మాయి నా లవర్ లేమ్మే అంటాడు. ఎందుకంటే ఒక అబ్బాయి ప్రేమిస్తే ఆ అమ్మాయి ముసిల్దైనా చచ్చిపోయినా ఆ అమ్మాయి సమాధిలో ఉన్నా కూడా నా లవరే అంటారు కానీ నా చెల్లి కానీ నా అక్క కానీ అండు. ఎందుకంటే అబ్బాయి ధైర్యం వల్ల లేకపోతే ఇంకోటి ఏం వల్ల తెలియదు కానీ ఖచ్చితంగా వాడు చెప్పే మాట ఇదే. అలాంటి స్వచ్ఛమైన ప్రేమని తీసుకొచ్చానండి నా సినిమాలో. ఇది నేను చేసింది. తొలి ప్రేమలో ఏదైతే బాధలు ఉంటాయో, ఏదైతే తొలి ప్రేమ మిస్ అయి ఉంటుందో, మళ్ళీ ఆ తొలి ప్రేమ మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి వస్తే ఎలా ఉంటుందో అదే అండి మన స్కూల్ లైఫ్ సినిమా. నా కాప్షన్ అదండి, school life, first love is a sweet memory for ever. School life అదే అండి, తొలి ప్రేమ అందరికీ ఓ మధురమైన జ్ఞాపకం. ఆ జ్ఞాపకాలు గుర్తు చేసేదే స్కూల్ లైఫ్. ఇది అందరి ఊర్లో అన్ని ఏరియాలో రావాలంటే మీరు చేయాల్సింది ఒకటే అండి, బుక్ my show open చేయండి, స్కూల్ లైఫ్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత స్కూల్ లైఫ్ టీజర్ వస్తుంది, చూడండి. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్తో ఒక్క వ్యక్తి ఒక 10 మందితో లైకులు కొట్టించినా కూడా 1000 మంది, 1000 ఇంటూ 10 ఎక్కడికి పోతుందండి? కోట్ల మంది జనాలు ఉన్నారు. రెండే రెండు లక్షల లైకులు వచ్చినాయంటే మనం ఒక పెద్ద బ్యానర్లోకి వెళ్ళిపోయి వాళ్ళ సినిమా అక్కడ అన్ని ఏరియాల్లో ప్రతి ఊరికి వచ్చేలాగా చేస్తుందండి. అలాగే ఎంతగా చూపించుకున్న మా రాయలసీమ భాషని, ప్రేమని, మా రాయలసీమ అమ్మాయి రాయలసీమ అబ్బాయి ప్రేమించుకుంటే ఎలా ఉంటుందో మీరు చూస్తారండి. ఇన్ని రోజులు తెలంగాణ అమ్మాయి అబ్బాయి ఎలా ప్రేమించుకుంటారో, తర్వాత ఆంధ్ర అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే ఎలా ఉంటారో, ఇలాగే రాయలసీమ అబ్బాయి అమ్మాయి ప్రేమించుకుంటే ఎలా ఉంటుందో మీరు ఈ సినిమా ద్వారా చూడొచ్చండి. చాలా ఫన్ ఉంటుంది. చాలా నాటుగా ఉంటాయండి మా పదాలు, కానీ మా మనసు వెన్న. మీరు ఖచ్చితంగా చూస్తారు, అది ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఒక కొత్త భాష విన్నట్టు ఉంటుందండి మీకు. నేను అండి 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 అంటా కదా, బట్ మేమేమనుకుంటా అంటే ఏంది బి ఏంది మీ, ఏంది మీ ఏంది బి, అదేండి మా భాష. నాన్న తమ్ముడు ఒక చిన్నది ఏంది బి ఏంటి తమ్ముడు అనే మాట మాట్లాడుకుంటామండి ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాం కదండి అని చెప్పి అట్లా మాట్లాడుకుంటున్నాం. బట్ మా భాష అయితే ఏంది ఓయ్ ఏంది మీ ఎట్లున్నావు ఇట్టే ఉంటుందండి మాది. అది ప్రేమ అంతే, దాంట్లో స్వార్థం లేదండి. ఇంద్ర కుమార్ అంటున్నారు, సార్ నేను కొన్ని స్టోరీస్ రాసుకున్నా, మీరు వింటారు? తప్పకుండా సార్, 100% వింటాను సార్. నేను గెలవాలి సార్, గెలిస్తేనే మనం ఇంకే సినిమా చేయగలము. ఎందుకంటే అన్ని తాకట్టు పెట్టి చేశాను. కేవలం నేను ఎందుకు ఇంత ఇల్లు కానీ స్థలం కానీ తాకట్టు పెట్టి చేస్తానంటే, నేను చేసిన సినిమా కాదండి, జ్ఞాపకాలు. తెలుగు ఇండస్ట్రీ.